Formula E car race లో ఏదైతే ఈడీ విచారణ జరుగుతుందో ktr గారిని ఈ రోజు మార్నింగ్ ఈడీ ఆఫీస్ కి పిలిపించడం జరిగింది. ఈడీ ఆఫీస్ కి ఇంతకు ముందు కూడా వెళ్ళిన ktr గారు అక్కడ ఏదైతే క్వశ్చన్స్ అడిగారో వాటికి ఆన్సర్స్ చేస్తూ దాని తర్వాత బయటికి రావడం జరిగింది. అండ్ ఈ రోజు మళ్ళీ ktr గారిని పిలిపించడం జరిగింది. అయితే మార్నింగ్ నుంచి అయితే అక్కడ బీఆర్ఎస్ టీఆర్ఎస్ కి సంబంధించిన కార్యకర్తలు చాలా మంది గుమిగూడారు. అండ్ ktr కి మద్దతుగా అక్కడ నినాదాలు అయితే మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ktr గారిని అక్కడ ఈడీ విచారణ చేస్తున్న సందర్భంలోనే అదే టైంలో Raja Singh ఎవరైతే గోషామహల్ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ఒక విచిత్రమైన ట్వీట్ చేశారు. సో ఆ ట్వీట్ సారాంశం ఏందో మనం ఒకసారి చూద్దాం. Karma doesn't forget, okay, I have been thrown in jail by both the Congress and B R S T R S. అంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఒకటే governments. After they filed false cases against me, I know exactly how the game works. Okay, karma game ఎలా వర్క్ అవుతుందో ఇది నాకు తెలుసు. సో నన్ను ఎలా అయితే మీరు జైల్లో అంటే నా తప్పు లేకుండా నా ప్రమేయం లేకుండా కూడా ఎలా అయితే జైలుకి పంపించారో అలానే ktr కూడా జైలుకి వెళ్తారు. అంటే ktr ktr జైలుకి వెళ్తారు అనేసి ఇలా చెప్పట్లేదు. కాకపోతే వెళ్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నేను ఎలా అయితే అక్కడ అనుకోకుండా చేయని తప్పుకి అక్కడ బలైపోయానో, ఎలా అయితే మగ్గానో ఆరు నెలల వరకు అనుకుంటా ఆయన జైల్లో ఉన్నారు. సో అది ఎందుకు కూడా అన్నది కూడా మనం మాట్లాడుకుందాము. అయితే నేను ఎలా అయితే మగ్గానో, ఎలా అయితే హౌస్ అరెస్ట్ లో ఉన్నానో, ప్రతిసారి ఏదైనా వాయిస్ రేజ్ చేయడానికి వెళ్తే నన్ను హౌస్ అరెస్ట్ చేయడము లేకపోతే జైలుకి పంపించడం ఇవన్నీ మీరు చేశారో, ఇప్పుడు కర్మ అన్నది బూమరాంగ్ లాంటిది ఇప్పుడు మీ మెడకే చుట్టుకుంటుంది అనేసి అయితే ఇక్కడ Raja Singh గారి అయితే మనకు సారాంశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం Raja Singh గారి కేసు గురించి మాట్లాడాలన్నమాట. Raja Singh గారి పైన ఇంతకుముందు కూడా కేసులు ఉన్నాయి. కాకపోతే లాస్ట్ టైం నుపూర్ శర్మకి సపోర్ట్ గా ఆయన వీడియో ఎప్పుడైతే చేశారో సో దాన్ని ఛాలెంజ్ గా తీసుకున్న ktr టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో, అంటే పచ్చని హైదరాబాద్ లో మంట రేపుతున్నారు ఈ Raja Singh అనేసి అయితే ఆయన పైన కొన్ని చర్యలు తీసుకున్నారనమాట. సో ఆయన్ని అరెస్ట్ చేయడము, అరెస్ట్ చేసి కొన్ని నెలలు ఆ జైల్లో పెట్టడము, ఆ తర్వాత కొన్ని ఆ అంటే కొన్ని నెలల పాటు అలా హౌస్ అరెస్ట్ పెట్టడము, దాని తర్వాత బీజేపీ కూడా ఆయన పైన కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడము, ఇదంతా మనకు తెలిసింది. అయితే ఆ రోజు ఏం జరిగింది అంటే నుపూర్ శర్మ ఒక డిబేట్ అంటే డిస్కషన్ లో మాట్లాడుతూ ఎవరైతే ఈ ఇస్లాంలో ఇస్లాం గురించి మాట్లాడతారో సో వాళ్ళు కూడా అదే డిబేట్ లో ఉన్నారనమాట. సో వాళ్ళని ప్రశ్నించడం జరిగింది, ఇస్లాంలో ఇది ఇది ఉంది కాదంటారా అనేసి ప్రశ్నించడం జరిగింది అనమాట. ఏంటి మా ఇస్లాం నువ్వు ప్రశ్నిస్తావా అనేసి అయితే ఈమె పైన కొత్త ఎవరైతే ఆ ఇస్లామిక్ రాడికల్స్ ఉన్నారో వాళ్ళు ఫత్వా జారీ చేయడం జరిగింది. అండ్ ఎవరైతే ఈ వీడియోస్ చూస్తున్నారో సో వీళ్ళందరూ కూడా ఈ జుబైర్ లాంటి గ్యాంగ్స్ ఆ వీడియోస్ ని కట్ చేసి సో తను అసలు ఏం మాట్లాడింది అన్నది చూపెట్టకుండా ఏదైతే ఇస్లాం గురించి మాట్లాడిందో ఆ పార్ట్ మాత్రమే కట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది అనమాట. సో అలా నుపూర్ శర్మ పైన మేము అటాక్ చేస్తాము, ఆమెను చంపేస్తాము, ఎప్పటికైనా మేము చంపేసి తీరుతాము, ఎలా అయితే సల్మాన్ రష్దీ పైన అటాక్స్ జరిగాయో సో అలానే ఉంటాయి మా అటాక్స్ అనేసి అయితే చెప్పుకొని రావడం జరిగింది. నుపూర్ శర్మకి సపోర్ట్ చేస్తూ Raja Singh గారు అయితే అసలు ఆమె ఏం మాట్లాడింది అందులో తప్పేముంది అనేసి చెప్పుకొని రావడం జరిగింది. ఇది ఒకటే కాదనమాట, అంతకు ముందు కూడా ఎవరైతే స్టాండప్ కమెడియన్ మునావర్ ఫారూఖీ ఉన్నాడో అతను హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా హైదరాబాద్ లో అతన్ని రానివ్వము, సీతారాముల పైన అతను కొన్ని అభ్యంతరకరమైన జోకులు వేస్తూ ఇలాంటివన్నీ మాట్లాడాడు కాబట్టి అతను మేము రానివ్వము అనేసి అయితే చెప్పుకొని రావడం జరిగింది. కూడా raja singh గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన నూపూర్ శర్మ కేసులో కూడా ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే చేయని తప్పుకి కేవలం ప్రశ్నిస్తేనే ఇలాంటి అరెస్ట్ చేశారు. సో అలాంటిది ఇప్పుడు మీకు మీ మెడకే చుట్టుకుంది అనేసి అయితే raja singh గారు అయితే ఇక్కడ చెప్పుకొని రావడం జరిగింది. సో ktr బీఆర్ఎస్జీ, ఓకే, ఆయన ట్విట్టర్ నేమ్ ఇది ktr బీఆర్ఎస్జీ. Here is a little check list to pack before heading to jail. అంటే జైలుకి వెళ్లే ముందు ఎలా ఉండాలో అవన్నీ నేను చెప్తాను అనేసి అయితే. So four sets of clothes, fashion is key even behind the bars. అంటే ఎప్పుడు ఫ్యాషనబుల్ గా కనిపించడానికి మీరు పరితపిస్తుంటారు కదా. సో ఫోర్ సెట్స్ ఆఫ్ మీ బట్టల్ని తీసుకెళ్ళండి. అండ్ అది కూడా ఫ్యాషనబుల్ గా కనిపించే బట్టల్ని మాత్రమే తీసుకెళ్ళండి. A cozy blanket, jail isn't exactly cozy. అంటే హాయిగా ఉండే దుప్పట్లు తీసుకెళ్ళండి, ఎందుకంటే జైలు ఎలా ఉంటుందో మీకు తెలియదు కాబట్టి. అంటే ఇంతకుముందు కూడా జైలుకి సరిగ్గా వెళ్ళారో లేదో, సో ఈసారి మాత్రం ఇవన్నీ తీసుకెళ్ళండి అనేసి అయితే చెప్పుకొని రావడం జరిగింది. And a towel, hygiene matters even in jail. So మీరు ఎక్కడున్నా కూడా హైజీన్ హైజీన్ గా ఉండాలి అనేసి పరితపిస్తుంటారు కదా. సో పరిశుభ్రత ముఖ్యం అనేసి మీరు ఏదైతే మాట్లాడుతుంటారో సో అందులో భాగంగా టవల్ కూడా తీసుకెళ్ళండి. Handkerchief, trust me emotions run high. ఇక్కడైతే చాలా గట్టిగా వేసింది అనమాట. అంటే హ్యాండ్ కర్చీఫ్ కూడా తీసుకెళ్ళండి. ఎమోషన్స్ తోని మీరు ఏదైతే విక్టిమ్ కార్డ్స్ గా విక్టిమ్ కార్డ్స్ ప్లే చేస్తుంటారో సో దానికి హ్యాండ్ కర్చీఫ్ అనేది చాలా ముఖ్యం. సో మీరు ఏడుస్తారు, ఏడ్చిందంతా బయట వాళ్ళకి కనిపిస్తూనే ఉంటుంది కాబట్టి హ్యాండ్ కర్చీఫ్ ని కూడా మీరు తీసుకెళ్ళండి. So to keep that clean image going, clean image ఉంది అనేసి పదే పదే ఏదైతే చెప్పుకొని వస్తున్నారో మీరు, సో దాన్ని అలానే ఉంచడానికి సోప్ కూడా అంటే సబ్బు కూడా మీకు చాలా అవసరం. సో ఆ క్లీన్ ఇమేజ్ కోసం సబ్బుని అనేసి ఇలా a packet of pickle because jail meals are and five stars. ఎప్పుడు ఫైవ్ స్టార్ భోజనము లేకపోతే లగ్జరియస్ గా భోజనం చేసే మీరు జైల్లో వెళ్ళిన తర్వాత జైలు ఏదైతే అక్కడ కూడు ఉంటుందో అది తినాల్సి వస్తుంది. సో అక్కడ కూడు ఎలా ఉంటుందో మీకు తెలీదు. సో పికిల్స్ కూడా అంటే ఆవకాయలు ఇలాంటివి కూడా మీరు తీసుకెళ్ళండి అనేసి అయితే ఇక్కడ చెప్పడం రావడం జరిగింది. అండ్ ఇంకోటి, మీరు స్వెటర్ ని కూడా మర్చిపోకండి, ఎందుకంటే స్వెటర్ వెచ్చగా ఉంటుంది కాబట్టి ఆ జైల్లో మీరు ఇంకా చలిని భరించలేరు కాబట్టి ఇలాంటివన్నీ తీసుకెళ్ళండి అనేసి అయితే raja singh గారు ట్విట్టర్ లో ఇదంతా పోస్ట్ చేయడం జరిగింది. అండ్ సో ఇంకో మెసేజ్ కూడా ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో అదేంటంటే ఇతరులని లక్ష్యం చేసుకోవడానికి అధికారాన్ని దుర్వినియోగం చేసేవారు చివరికి అనుభవించక తప్పదు, కర్మ ఎవరిని మర్చిపోదు, అది సరైన సమయం కోసమే వేచి వేచి చూస్తుంది అనేసి అయితే ఇక్కడ చెప్పుకొని రావడం జరిగింది. raja singh కి సంబంధించిన ktr పైన ట్వీట్ అన్నమాట. అంటే ఆయన జైలుకి వెళ్తాడా లేదా అనేసి బయట చాలా మంది మాట్లాడుకునే సందర్భంలోనే ktr కంపల్సరీ జైలుకి వెళ్తాడు, నాకు నమ్మకం ఉంది అనేసి అయితే ఇక్కడ raja singh అయితే ఇక్కడ ఒక లిస్ట్ ఆఫ్ సెటే పంపించేసడం జరిగింది అనమాట. అంటే ktr గారు జైలుకి వెళ్తారా లేదా అనేసి బయట సోషల్ మీడియాలో చాలా మంది మాట్లాడుకునే టైంలోనే ఇలాంటి ట్వీట్ ఒకటి రావడం ఇప్పుడైతే బ్రేకింగ్ న్యూస్ గా మారింది. సో raja singh గారి దగ్గర నుంచి అయితే నిజంగా చాలా మంది ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అంటే చాలా మంది పొలిటికల్ గా వీళ్ళందరూ కలిసిమెలిసే ఉంటారు అనేసి అనుకుంటారు. బట్ raja singh గారు ఏదైతే కర్మ సిద్ధాంతం గురించి ఇక్కడ మాట్లాడారో, అంటే సి నిజాయితీగా ఫైట్ చేసే వాళ్ళకి ఇలాంటివి ఎదురైనప్పుడు నువ్వు మాత్రం ఇలాంటివి అంటే ఏవైతే స్కామ్స్ ఉన్నాయో ఆ స్కామ్స్ లో నీ పేరు ఉంది, ఏ వన్ గా, ఏ టూ గా, ఏ త్రీ గా చాలా స్కామ్స్ లో పేర్లు వస్తున్నాయి. సో నువ్వు మాత్రం కంపల్సరీ జైలుకి వెళ్ళక తప్పదు అనేసి అయితే ఇక్కడ raja singh గారు పరోక్షంగా ఈయన పైన మాట్లాడడం జరిగింది అనమాట. సో దీనిపైన మీరేమంటారు? సో ktr గారి పైన raja singh గారు చేసిన ట్వీట్ పైన మీరేమైనా మాట్లాడాలనుకుంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.